ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి 10వ ఇంట్లో రాహువు ఉండడం వల్ల ఈ వారం మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపై మీ దృష్టి కేంద్రీకరించాలి. ఎందుకంటే ఇలాంటి పథకాల్లో పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం బాగానే కనిపిస్తోంది. అటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశాలను మీ చేతుల్లోకి వెళ్ళనివ్వద్దు మరియు వాటిని ఉత్తమంగా ఉపయోగించుకోండి. ఈ వారం అనేక గ్రహాల సంచారం కారణంగా మీ కుటుంబ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. అయితే అంతకుముందు మీ కుటుంబంలో విస్తరణకి అవకాశం ఉంటుంది. అయితే మీరు సాధించిన విజయాలు మీ అహం పెరుగుదలకి ప్రధాన కారణం. దీని కారణంగా మీ స్వభావంలో అహం యొక్క అదనపు డిప్స్ కనిపించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ గురించి ఎటువంటి నిర్ధారణకి రాకుండా ఉండండి. ఆకస్మిక ఆర్థిక లాభం కారణంగా మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది. వ్యాపారంలో భారీ కాంట్రాక్టులు పొందే అవకాశం ఉంది. పొరుగువారు మీ విజయాల్ని ప్రశంసిస్తారు. మీరు ఏదైనా సమూహ చర్చలో పాల్గొనవచ్చు. ఇల్లు మరియు ఇంటి మరమ్మతుల పనులు చేయడానికి ప్లాన్ చేస్తారు. మీరు ఈ వారం పాత పెట్టుబడుల నుండి ప్రయోజనాన్ని పొందవచ్చు. అన్ని పనుల్ని చిత్తశుద్ధితో చేస్తారు. మీరు సామాజిక సంస్థలకి విరాళం ఇవ్వవచ్చు. ముఖ్యంగా వారం ప్రారంభం అంతా బాగా ఉండదు. ఇంట్లో పెద్దల సలహాలు తప్పకుండా తీసుకోండి. మీరు అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. నరాల వ్యాధుల కారణంగా బలహీనత సంభవించవచ్చు. మీ స్వభావాన్ని సరళంగా మరియు మధురంగా ఉంచండి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావు. శుక్రవారం వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. అలాగే శనివారం ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కావున జాగ్రత్త. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నువ్వులు కలిపిన నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.